తీవ్ర తుఫానుగా మారనున్న మొంథా తుఫాను మచిలీపట్నం, కాకినాడ మధ్య సెంట్రల్ ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకే అవకాశం ఉన్నందున కాకినాడ జిల్లా తొండంగి మండలం కోన ప్రాంతాన్ని అప్రమత్తం చేసిన అధికార యంత్రం ముందస్తు చర్యలో భాగంగా ఎఫెక్ట్ ప్రాంతాల్లో పర్యటించిన స్పెషల్ ఆఫీసర్ శ్రీధర్, జిల్లా శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ సిహెచ్ లక్ష్మితో కలిసి ప్రజలు అప్రమత్తం చేసిన కూటమి నాయకులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య నిరంతరం అధికారులతో మాట్లాడుతూ సూచనలు అందిస్తున్నారని కూటమి నాయకులు తెలిపారు.
కనిపిస్తున్నారు, యూత్ కనిపిస్తున్నారు, ఉమెన్ పార్టిసిపేషన్ అయితే కనిపించట్లేదు. కానీ మీ అందరి ద్వారా మేము చెప్పేది ఏంటంటే, చిన్నపిల్లలు కానీ ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్, ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇమీడియట్గా మొత్తం అంతా ఎవాక్యుయేట్ చేయడానికంటే ఇక్కడి నుంచి మీకు షెల్టర్ హోమ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మనకు మండలంలో 29 షెల్టర్ హోమ్స్ ఏవైతే ఉన్నాయి, ఆ షెల్టర్ హోమ్స్లో అంటే ఇది ఈ తీవ్రత తగ్గగానే మీరు మళ్ళీ మీ ప్లేసెస్కి వచ్చేసేయచ్చు. కానీ మా ప్రయత్నం ఏంటంటే ముందస్తుగా మీకు ఈ సమాచారాన్ని అందించడం వల్ల మీరు మాతో సహకరిస్తారని, ఈ ఎక్కడా కూడా ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఈ నష్టం జరగకుండా చేయడానికి ప్రభుత్వం ఇంతమంది ఇక్కడికి వచ్చి ఉన్నామంటే మీ విలేజ్కి ఒకసారి అర్థం చేసుకోండి. ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలోనూ, ఆడవాళ్ళు, ముసలి వాళ్ళ విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, అదేవిధంగా యూత్ ఎవరైతే ఉన్నారో ఇది ఎవరిదో కాదు, మన విలేజెస్, దాన్ని ఈ యాక్టివిటీస్లో మీరందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నామండి. Thank you అండి.
జాయిన్ మన కలెక్టర్ గారు అపాయింట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మన స్పెషల్ ఆఫీసర్ గారు మన నాయకులు చెప్పారో, మీరు ఆల్రెడీ మీడియాలోని పత్రికల్లో చూసే ఉంటారు, కానీ అధికారికంగా ప్రభుత్వం తరపు నుంచి వచ్చి చెప్పడం అనేది మన బాధ్యత. ఇక్కడ మేము రికార్డ్ అంతా కూడా వెరిఫై చేసినప్పుడు మన ఈ చౌడియ పేట, కొత్త చౌడిపల్లి పేట సంబంధించి అంటే మన ఎస్ఐ గారు అయితే చాలా ఫీడ్బ్యాక్ మంచిగా ఇచ్చారు. అంటే సముద్రానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి గ్రామం ఇదంటే ముందు మనం వాళ్ళు వెళ్ళి.